వస్త్ర పరిశ్రమను కాపాడుకుందాం. వస్త్ర పరిశ్రమను కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. వస్త్ర పరిశ్రమను కాపాడుకుందాం. వస్త్ర పరిశ్రమను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
सत्तर भाई बहुत हंस रहे राममोहन भाई ఏందో
ఆయనకి ఇలా ఆయనకి ఇలా కోటి రూపాయలు సంపాదించారు.
మిఠాయి మిఠాయి ఉందంట.
ఏ కరోడ్ రూపాయ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. వస్త్ర పరిశ్రమను పరిశ్రమను కాపాడుకుందాం.
పట్టణంలోని దాదాపు కాంగ్రెస్ పాలనలో రెండు సంవత్సరాలు దాటిపోయి మూడో సంవత్సరంలో నడుస్తున్న సందర్భంగా రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల పద్మశాలీలకు దాదాపు బీఆర్ఎస్ గవర్నమెంటు నాలుగు నెలలు ఆరు నెలలు పనిచ్చింది, మేము సంవత్సరం పొద్దు పనిస్తామని చెప్పి ఎలక్షన్లప్పుడు మాట్లాడడం జరిగింది. గతంలో బకాయిలు సుత మేము చెల్లించినాం చెల్లించినామని అంటారు. అసలు వాస్తవానికి సిరిసిల్ల పట్టణంలో ఈ రోజు వరకు రెండున్నర సంవత్సరాల కింద నడిపిన బట్టకు సుత ఇంకా కొంత పెండింగ్ ఉంది, ఇంకా నలభై యాభై కోట్లు ఇప్పటి వరకు చెల్లించలేదు, అది వాస్తవం. అంతేకాకుండా ఒక మంచి ఉద్దేశంతో పెద్దలు కేసీఆర్ గారు, మన స్థానిక మంత్రివర్యులు కేటీఆర్ గారు గతంలో సిరిసిల్ల కార్మికులను ఓనర్లు చేద్దామని ఒక లంచ్ మంచి ఆలోచనతోటి, ఒక లక్ష్యంతో దాదాపు నాలుగు వందల కోట్లతోటి ఇవాళ వర్కర్ టమ్ ఓనర్ షెడ్లు కట్టించి నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాదాపు కార్మికులకు చేస్తా అన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంటు రెండున్నర సం రెండు సంవత్సరాలు దాటిపోయినా కానీ అందులో మన కేటీఆర్ గారు స్థానిక శాసనసభ్యులు మొన్న సూచి పోయి చూడడం జరిగింది. అనేక చెట్లు మొలిచి అన్యాకాంతంగా మారినట్టు స్వయంగా చూడడం జరిగింది. అవి దాన్ని ఇంకా కొన్ని గోదాములు సుధా ఏర్పాటు చేసి వడ్ల గోదాములు పెట్టే పరిస్థితికి వచ్చింది. అంటే సిరిసిల్ల పద్మశాలీలను ఏ విధానంగా చూస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి బాగా ఆలోచించి పెద్దలు కేటీఆర్ గారు ఖచ్చితంగా ఈ వెయ్యి పదకొండు వందల మందిని మనం ఓనర్లు చేయాలనే లక్ష్యంతో ఏదైతే లక్ష్యం ఉందో అది ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా కార్మికుల కొరకు మనం ముందుండాలని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా దాదాపు ఒక మూడు నాలుగు ఐటమ్ తీసుకుంటే ఖచ్చితంగా గతంలోని కార్మికులకు టెన్ పర్సెంటేజ్ యారను పండుగల సందర్భంగా ఎన్నో కోట్ల రూపాయలు ఇచ్చిన బీఆర్ఎస్ గవర్నమెంటు కనీసం ఒక సంవత్సరంన్నర పని చేయకున్నా పర్వాలేదు, కనీసం ఇచ్చిన పనికి సబ్సిడీ టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీది పండుగ సందర్భంగా ఇయ్యమని చెప్పి మేము డిమాండ్ చేసినా కానీ కనీసం పట్టించుకున్న పాపన లేదు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు. కాబట్టి ఇప్పటికైనా ఒక సంక్రాంతి వరకు అని చెప్పి ఒక ఏ వ్యక్తికైనా టైం ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. పెద్దలు స్థానిక శాసనసభ్యులు తారక రామారావు గారు ఖచ్చితంగా వర్కర్ టు ఓనర్ పథకం కింద అమలు చేయాలని ఒక లక్ష్యంతో మేము ఈరోజు ఖచ్చితంగా దానిపైన మేము దేనికైనా ఎక్కడికైనా సిద్ధమే అని చెప్పి మేము నిరాదీశకైనా సిద్ధమే, ధర్నాకైనా సిద్ధమే, వేల మందితో చేయాలని ఒక లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే సిరిసిల్ల పట్టణంలోని ప్రతి మన కార్మికునికి ఒక ఏ విధానంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ విధానంగా ఉంది, ఇప్పుడు చేస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధానంగా ఉన్నది, గతంలో ఏం చేసినాం, ఇప్పుడు ఏం చేస్తున్నామని చెప్పి ఒక కడపత్రాలు మేనిఫెస్టోలు కొట్టడం జరిగింది. అది ఈరోజు మా జిల్లా అధ్యక్షుని సమక్షంలో, రాష్ట్ర కార్యదర్శి ప్రవీణ్ సమక్షంలో, మరి కార్మిక విభాగం మన అధ్యక్షుడు వెంకట శ్రీనివాసు, మరి మా సెక్రటరీ, ఉపాధ్యక్షులు, మా పార్టీ మాజీ కౌన్సిలర్లు, మరి పార్టీ నాయకత్వం అంతా దీనిపైన ఖచ్చితంగా పోరాడి పదకొండు వందల మందిని ఇలా ఒక కార్మికులను ఓనర్గా మార్చే లక్ష్యంతో మా కేటీఆర్ గారు ముందుకు వస్తుండ్రు. ఆ సభను ఖచ్చితంగా ఆ ధర్నాను మరి ప్రతి ఒక్క కార్మికులు పాల్గొని ఖచ్చితంగా దానికి విజయవంతం చేసి ఆ పోరాటంతో పదకొండు వందల మందిని ఇలా ఓనర్లు చేసుకునే మనం ముందుకోవాలని చెప్పి ఈ లక్ష్యంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కార్మికులకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ధర్నా రోజు ప్రతి ఒక్క కార్మికులు పాల్గొని కేటీఆర్ సుత రావడం జరుగుతుంది కాబట్టి మీరందరూ దీనిలో కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం వల్ల ఉద్దేశం ఏంటంటే, అబద్ధాల ప్రాతిపదికగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం నేతన్నలకు కూడా మొండి చేయి చూపించిందనే విషయాన్ని మీ ద్వారా సిరిసిల్ల నేతన్న వర్గాలందరికీ కూడా తెలియజెప్పే ఉద్దేశంతోనే ఈనాటి ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడగానే నేత కార్మికులను అందరినీ దృష్టిలో పెట్టుకొని పవర్లూమ్ అని హ్యాండ్లూమ్ అని పన్నెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించిన ఘనత కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి దక్కుతుంది. అంతేకాకుండా సిరిసిల్ల నేతన్నలు ఆత్మహత్య చేస్తున్న సందర్భంలో మరి ఆనాడు రెండు వేల ఆరులోనే యాభై లక్షల రూపాయలు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పద్మశాలి సంక్షేమం కొరకు వాడే విధంగా ఏర్పాటు చేసిన మహనీయులు తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారు. మరి ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిందో ఆనాటి నుంచి నేతన్నలను దృష్టిలో పెట్టుకొని బతుకమ్మ చీరలను ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభింపజేసి అది సిరిసిల్ల మన దగ్గర ఉన్న పవర్లూమ్ల మీద నేయడానికి వీలైన అనువైనటువంటి వస్త్రాలను ఆరు సంవత్సరాల్లో మూడు వేల మూడు వందల పదమూడు కోట్లతోని మనకు ఆర్డర్లు ఇవ్వడం జరిగింది.
అంతేకాకుండా దానికి అదనంగా ఆర్వీఎం కానీ, కేసీఆర్ కిట్ కానీ, రంజాన్ తోఫా కానీ, క్రిస్మస్ గిఫ్ట్ కానీ, ఈ విధంగా ఏ చూస్తూ పోతే ప్రతి ఆర్డర్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. సిరిసిల్ల నేతన్నల మీదనే ఆధారపడి చేయించినారు. తద్వారా సిరిసిల్లలో ఉన్న నేత కార్మికులందరూ కూడా సుఖమైన జీవితం గడిపడం జరిగింది. మరి అంతేకాకుండా ఆనాడు రెండు వేల పద్నాలుగుకు పూర్వం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం థ్రిఫ్ట్ పథకాన్ని కూడా అమలు చేయలేకపోయింది. మరి ఏ విధంగానైతే పదహారు శాతం అంటే ఎనిమిది వందల రూపాయలు నేత కార్మికుడు కడితే తెలంగాణ ప్రభుత్వం ఎనిమిది వందల రూపాయలు కట్టి తొంభై ఆరు కోట్ల రూపాయలను నేతన్నలకు థ్రిఫ్ట్ ద్వారా అందజేయడం జరిగింది. అంతేకాకుండా రెక్కాడితే కానీ డొక్కాడని నేతన్నలు చనిపోయినప్పుడు బాధాకరమైన పరిస్థితులను చూసి కేసీఆర్ గారు చలించిపోయి కేటీఆర్ గారి సూచనల మేరకు ఐదు లక్షల నేతన్న బీమాను కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రపంచంలో ఎక్కడ కూడా నేత కార్మికునికి కూలీ తప్ప ఆ పైన వారికి లాభించేది ఏమి ఉండదు. అట్లాంటి సందర్భంలో కూడా పది పర్సెంట్ యారన్ సబ్సిడీని వారు బతుకమ్మ చీరలు తయారు చేసిన ప్రతి మీటర్కు ఒక రూపాయి నలభై ఐదు చొప్పున ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఎప్పుడైతే మరమగ్గాలను ఆధునీకరణ చేయడం కూడా ప్రభుత్వమే ముప్పై కోట్ల రూపాయలు వెచ్చించి వంద శాతం పవర్ లూమ్లన్నింటినీ కూడా ఆధునీకరణ చేయడం జరిగింది. పింజరా డాబీ అని ఏదైతే బతుకమ్మ చీర కొరకు అధునాతనమైనటువంటి సౌకర్యాలు కల్పించుకోవాల్సిన వాటికి కూడా పంతొమ్మిది కోట్లతోని కూడా మన మరమగ్గాలను ఆధునీకరించడం జరిగింది. ఇన్ని చేసి మరి ఆనాడైతే కేసీఆర్ గారు మీకు ఏడాది పొడుగునా కడు పని ఇవ్వలేదు, మరి మేమే వచ్చినట్టయితే ఏడాది పొడుగునా పని ఇస్తా అని చెప్పి ఇటు ఆడబిడ్డలను మోసం చేసిరు, ఇటు నేత కార్మికులను మోసం చేసిరు. రెండు సంవత్సరాలు ఇవ్వాల్సిన బతుకమ్మ చీరలను ఇవ్వనే లేదు. ఎక్కడో ఫోటోలలో చూసినాం మనం, ఆడబిడ్డలకు చీరలు పంచినాం, అది సెల్ఫ్ హెల్ప్ గ్రూపులో పంచినాం, మేము సిరిసిల్ల నేత కార్మికులకు పూర్తి స్థాయిలో ఇచ్చినామని అన్నారు. ఇవాళ ఎక్కడ చూసినా మరమగ్గాలు బంధువాడి ఉన్నాయి. నేత కార్మికులు ఎవరైతే పొట్ట చేత పట్టుకొని భీవండి బొంబాయికి వెళ్ళిన వాళ్ళు నేత నేతగాళ్ళందరూ కూడా బతుకమ్మ చీరలు ప్రారంభమైన తర్వాత అక్కడి వాళ్ళు మాలేగాం నుంచి కానీ సూరత్ నుంచి కానీ బివా బీహారీలను ఉత్తరప్రదేశ్ వాళ్ళని తీసుకొచ్చి సిరిసిల్లలో మరమగ్గాల మీద బతుకమ్మ చీరలను ఉత్పత్తి చేయడం జరిగింది. మరి ఈనాడు వచ్చిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయి సిరిసిల్లలో పవర్ లూమ్లు లేక గ్రూపులలో మెసేజ్ పెడుతున్నారు, కార్మికులారా రండి, తొందరగా ఉత్పత్తి చేయండి, నేత కార్మికులారా రండి అని అంటున్నారు. మరి ఈనాటికి నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మీటర్ల ఆర్డర్ అయితే దాదాపు ఇప్పటి వరకు మొదటి ఫేజ్ ఆర్డరే పూర్తి కాలే. మొదటి విడత మొన్న పంపిణీ చేసిర్రు, రెండో విడత ఎనిమిది మార్చ్ మహిళా దినోత్సవం నాడు చేస్తారట. ఇంకెప్పుడు ఇస్తారు రెండో చీరే? మనము ఏటా ఏడు కోట్ల మీటర్లు ఒక కోటి ఐదు లక్షల చీరలను మన మహిళలకు బతుకమ్మ పండుగ సందర్భంగా పంచినాం. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీరు ఇందిరమ్మ పేరు పెట్టుకొని ఏదైనా పెట్టుకొని నేత కార్మికులను దృష్టిలో పెట్టుకొని మీరు వస్త్ర ఉత్పత్తి ఆపేయకుండా చేయన్నారు. ఇప్పటి వరకు అది చేసింది లేదు. మరి సంక్రాంతి పండుగ కూడా వెళ్ళింది, ఒక పెద్ద పండుగ. మరి నేత కార్మికులు మేము గతంలో కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి కోరడం జరిగింది, టెన్ పర్సెంట్ యార్న్ సబ్సిడీ ఇస్తారా, ఇచ్చేటట్టయితే లెక్కలు తేల్చి త్వరగా వారి ఖాతాకు జమ కట్టండి అని. ఇవ్వాలటి వరకు అవి ఇచ్చింది లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల డెబ్బై కోట్ల బకాయి అన్నారు, మేము మొత్తంగా చెల్లించినామన్నారు. ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి, ఇవ్వాలటి వరకు కూడా పూర్తిగా బకాయిలు చెల్లించలేదు. ఈ విధంగా నేత కార్మికులను మోసం చేయడమే కాకుండా మూడు వందల డెబ్బై ఏడు కోట్లతోని యాభై వర్క్ షెడ్లు మొన్న ప్రెస్ మిత్రులు అందరూ వచ్చిన సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ నేత కార్మికులకు చూపించడం జరిగింది. వర్కర్ను అంటే ఒక
కార్మికులు
కార్మికుని యజమానిగా చూడాలనే ఒక అద్భుతమైన కాంక్ష కేటీఆర్ గారిది, దానికి మద్దతు కేసీఆర్ గారిది. మరి ఇంత అద్భుతమైన షెడ్లు కట్టించడం పెద్ద పని అయితే పదకొండు వందల నాలుగు మంది ఏ విధంగానైతే యారన్ సబ్సిడీలో ఐదు వేల ఐదు వందల మంది ఉన్నారో అందులో నుంచి అర్హులైన వారిని సెలెక్ట్ చేసి పదకొండు వందల మందికి మొదలు ఇవ్వండి. ఆ పని ఏ విధంగా ఉందో చూసి మిగతా షెడ్లు కూడా కట్టేసి రెండు వందల ఎకరాలు పక్కన పెట్టడం జరిగింది మనం. మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని పెద్దలు కేసీఆర్ గారి సూచనల మేరకు కేటీఆర్ గారు వచ్చిండ్రు. పండగ వరకు మనం గ టైం ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. మరి ఈనాటి వరకు కూడా ఉలుకు పలుకు లేదు. మరి పెద్దలు కేటీఆర్ గారిని సంప్రదించి త్వరలో ఒక తేదీ నిర్ణయం చేస్తాం. నేత కార్మికులందరూ పదకొండు వందల మంది ఎవరని కాదు, వస్త్ర పరిశ్రమకు ఏడాది పొడుగునా ఆర్డర్లు ఇవ్వాలి, పది పర్సెంట్ యారన్ సబ్సిడీ ఇవ్వాలి. నేత కార్మికులందరినీ కూడా యజమానులు చేసే ప్రక్రియలో ప్రారంభ దశలో పదకొండు వందల మందికి పవర్ లూమ్ను నాలుగు, ఒక కండల మిషన్ వేసి ఇవ్వాలి. ఈ డిమాండ్లతో మేము ధర్నా చేస్తున్నాం. సిరిసిల్ల వ్యాప్తంగా ఉన్న నేత కార్మికులందరూ పాల్గొనండి. ఎందుకంటే ఇది మనందరి సామాజిక బాధ్యత. ఎందుకంటే ఒక వస్త్ర పరిశ్రమ బాగుంటే దాని మీద అనుబంధ సంఘాలన్నీ కూడా వార్పింగ్లు కానీ, వైపని వాళ్ళు కానీ, హమాలీలు కానీ, ఈ విధంగా అందరూ కూడా లాభపడతారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అప్పుడు ఎంత బిజీ బిజీగా కాలం గడిపేవాళ్ళం. చేతి నిండా పైసలు వచ్చేది, ఇరవై ఇరవై వేల రూపాయలు నెలకు పైగా వచ్చేది. మరి వాళ్ళ రావడం లేదు. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుకుంటున్నాను, మీరందరూ కూడా పెద్దలు కేటీఆర్ గారు నిర్ణయించిన తేదీ ప్రకారం మీరు ధర్నాలో అందరూ నేత పరిశ్రమకు సంబంధించిన అందరూ పాల్గొనండి. తద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఏటా ఏడు కోట్ల మీటర్ల ఆర్డర్ మనం తీసుకొని, ఆర్వీఎం తీసుకొని, కేసీఆర్ కిట్ కానీ, అదేవిధంగా రంజాన్ తోఫా కానీ, క్రిస్మస్ గిఫ్ట్ కానీ, ఇవన్నీ ఆర్డర్లు వచ్చినట్టయితే మనకు అద్భుతమైనటువంటి పని దొరుకుతుంది. తద్వారా నేత కార్మికులు మంచి పనిలో ఉంటారు. కాబట్టి పెద్దలు కేటీఆర్ గారు ప్రకటించిన తేదీని వస్త్ర పరిశ్రమలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా గుర్తెరిగి పాల్గొనాలని కోరుతున్నాను.
మిత్రులందరూ చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ అభయహస్తాన్ని చూయించి ఇలా సిరిసిల్ల ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకు మొండి చేయి మిగిల్చింది. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతన్నలను, విద్యార్థులను, ఉద్యోగులను, మహిళలను, సబ్బండ వర్ణాలను మోసం చేసిన పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. అబద్ధాల కోరు రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తుంది. ఏ వర్గాన్ని పట్టించుకోకపోగా సంక్షేమం అంతా సంక్షోభంలోకి నెట్టబడింది. ఇలా సిరిసిల్ల జిల్లా ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని కూడా ఒకటే గమనించమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కేసీఆర్ గారి పాలనలోని పదేళ్ల సంక్షేమాన్ని చూడండి. ఇలా అబద్ధాల చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి పార్టీ రెండేళ్ల సంక్షోభాన్ని చూడమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రజలకు కావాల్సింది పదేళ్ల పాటు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి అన్ని వర్గాలను, సబ్బండ వర్ణాలను, కుటుంబాలన్నీ కూడా, తెలంగాణలోని కుటుంబాలన్నీ కూడా పేద ధనికని తేడా లేకుండా సంతోషంగా బతకాలని మంచి కార్యక్రమాలను, మంచి సుపరిపాలన అందజేసిన కేసీఆర్ గారి పరిపాలనను రెండేళ్ల పాలనలో, రేవంత్ రెడ్డి పాలనలో అనేక అబద్ధాలు చెప్పి ఇవాళ రైతన్నలకు రెండు లక్షల రుణమాఫీ అని అబద్ధం చెప్పి, అట్లాగే రైతు బంధు కూడా ఎకరాన పదిహేను వేలు ఇస్తానని చెప్పేసి అబద్ధం చెప్పి, ఆడపిల్లలకు తులం బంగారం పెట్టిస్తానని చెప్పి ఇస్తానని చెప్పేసి, అట్లాగే డిగ్రీ చదువుకునే విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పేసి, అవ్వ తాతలకు రెండు వేల పింఛన్ను నాలుగు వేలు చేస్తామని చెప్పేసి ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక అబద్ధాలు చెప్పి ఇలా కళ్ళబల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఇలా సిరిసిల్ల, ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్ల జిల్లా కేంద్రమైన నేతన్నలకు నిలయమైన సిరులకుల్ల సిరిసిల్లను మళ్ళీ అభివృద్ధిలో వెనుకబడేలా చేసి ఇలా నేతన్నలను పట్టించుకోక ఇలా వస్త్ర పరిశ్రమను కుదేలు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఇలా అడ్డగోలు హామీలు ఇచ్చి మీకు కేవలం బతుకమ్మ చీరల ద్వారా కొద్ది రోజులే పని లభిస్తుంది, సంవత్సరం అంతా పని లభించేలా చేస్తా నేను, కేసీఆర్ గారి కంటే గొప్పగా మీకు ఆర్డర్లు ఇప్పించి మీకు మీ మీకు పరిశ్రమను ఆదుకొని ప్రతి ఒక్కళ్ళు నిలబెడతా అని చెప్పేసి చెప్పిన రేవంత్ రెడ్డి ఆదుకోకపోగా రెండు సంవత్సరాల కాలంలో అరకొరగా ఆర్డర్లు ఇచ్చి ఇలా వ్యాపారులను, వస్త్ర వ్యాపారులను, ఆసాములను బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ మీరు కాంగ్రెస్ కండువా కప్పుకోకపోతే మీ పరిశ్రమ బంద్ చేస్తాం, మీరు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేయకపోతే మీకు ఆర్డర్లు ఇవ్వం, మీరు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండకపోతే మీ పరిశ్రమకు మా మద్దతు ఉండదు, మీ సంక్షేమానికి సంబంధించిన ఏవైతే చేనేత రుణమాఫీ కావచ్చు, లేకపోతే ఆర్ఎన్ సబ్సిడీ కావచ్చు, లేకపోతే ఇంకోటి కార్మికులకు సంబంధించింది మీకు సంక్షేమానికి సంబంధించిన మీ సబ్సిడీలు కానీ ఇతరత్ర సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పేసి ఇలా కంఠాపథంగా చెప్తున్న కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల్లోకి ఏం ముఖం పెట్టుకొని ఇలా కాంగ్రెస్ నాయకులు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఆనాడు ఎన్నికల ముందు అడ్డగోలు హామీలు ఇచ్చిన నాయకులు కావచ్చు, త్వరలో ప్రజల మధ్యకు రాబోతూ ఉన్నారు. మరి వారిని అందరినీ కూడా ఏమేమైతే హామీ ఇచ్చిండ్రు, అమలు చేయలేక మోసం చేసిన హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇలా మా భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రజలకు పాంప్లెంట్ రూపంలో ఇచ్చి త్వరలో గౌరవనీయులు మనందరి ప్రియతమ నాయకులు సిరిసిల్ల స్థానిక శాసనసభ్యులు కేటీ రామారావు గారి నాయకత్వంలో, అట్లాగే మా నేతన్నలు, అట్లాగే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ఆసాములు కావచ్చు, కార్మికులు కావచ్చు, కార్మిక నాయకులు అందరితోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తానని చెప్పేసి ఇచ్చిన హామీల మీద త్వరలో పెద్ద ఎత్తున నిలదీసే కార్యక్రమాన్ని కార్య కార్మికులతో కలిసి బీఆర్ఎస్ పార్టీ చేపట్టబోతా ఉంది. ఇంతకుముందు మా సోదరులు మా నాయకులు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీని సిరిసిల్ల వ్యాప్తంగా ఎండగట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ నేతన్నకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేకపోయినరో ప్రతి నేతన్న కూడా నిలదీసే విధంగా ఇలా సిరిసిల్లలో చేపట్టబోయే ధర్నా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మున్సిపల్ ఎన్నికలు రానున్నాయి. ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచన చేయాలి. మళ్ళొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, కేసీఆర్ గారి పాలనలో పదేళ్ల సంక్షేమం ఎట్లుండే, రేవంత్ రెడ్డి పాలనలో ఈ రెండేళ్ల సంక్షోభం ఎట్లుంది గమనించమని చెప్తా ఉన్నా. కాంగ్రెస్ నాయకులు ఇలా మా నేతన్నలు బతుకుదెరువు ఎట్లా, మేము బతకలేకపోతున్నాం, వస్త్ర పరిశ్రమను ఆదుకోమనంటే ఒక కాంగ్రెస్ నాయకుడు నేతన్నలను, నేతన్న కుటుంబాలను అవమానం పాల్చేసిన కాంగ్రెస్ నాయకుడు ఇలా సిరిసిల్లకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాడు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాడు. మరి ప్రజలు మిమ్మల్ని అవమానించిన మాటలను గుర్తెరిగి మరి మున్సిపల్ ఎన్నికలే కావచ్చు, రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి చెంపదెబ్బ పెట్ కొట్టే విధంగా మీ తీర్పు ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అలాగే మా నేతన్నలు తలపెట్టబోయే ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా వివిధ వర్గాలకి, కార్మికుల వర్గాలకి, అట్లాగే ఆసాములందరికీ, యజమానులందరికీ కూడా, అందులో పాల్గొనబోయే జనాలందరికీ కూడా, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ధర్నా ద్వారా కాంగ్రెస్కు బుద్ధి వచ్చే తీర్పు ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా.